హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగానే ఉంటాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియోలో నాన్నకి కంటి ఆపరేషన్ చేయించుకున్నాడండి. అయితే చూసొద్దామని చెప్పి బయలుదేరి వెళ్తున్నాను. అందుకే ఇలా రెడీ అయ్యాను. ఈ శారీ వచ్చేసి పట్టు చీర అనమాట. ఆ చీర ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఇదిగోండి టమాటా పచ్చడి కూడా పెట్టాను. నెక్స్ట్ వీడియోలో పెడతానండి, అది ఎలా చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే నాన్న కోసం అమ్మ వండిన కర్రీ, అలాగే మా మేనల్లుడు నా కోసం చేసిన వంట, అవన్నీ వీడియోలో చూపిస్తున్నానండి. నేను మా పుట్టింటి వాళ్ళతో ఎలా గడిపాను అనేది కూడా చూపిస్తున్నాను. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. తప్పకుండా కామెంట్ చేయండి. మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు, మంచి మంచి సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరూ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని, అలాగే మన కుటుంబం ఇంకా చాలా పెద్దది అవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా బాగా ఆదరిస్తున్నారు. మీ అందరికీ చాలా అంటే చాలా thank you so much అండి. ఇంకా మనం మీ సపోర్టు నాకు ఉండాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే నాకు మీరెంత మేలు చేసిన వాళ్ళు అవుతారో నాకే తెలుసండి. మిమ్మల్ని అసలు ఇప్పటికీ మర్చిపోను, అలానే గుర్తుపెట్టేసుకుంటాను. ఎంతమంది కామెంట్ చేసినా కొంతమంది చేస్తున్నారు, కొంతమంది ఆపేస్తున్నారు. కానీ ఒకరు మాత్రం చక్కగా కామెంట్ చేస్తారండి. నాకు ఎంత సపోర్టుగా ఉంటున్నారో మీరు, మీకు చాలా స్పెషల్గా thank you so much అండి. మన ఫ్రెండ్షిప్ ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు చాలా అంటే చాలా చాలా thank you అండి. మీకు స్పెషల్గాను చెప్తున్నాను, నా మనసుకి నచ్చింది అందుకని చెప్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి నా చీర, పట్టు చీర అని చెప్తున్నా కదా, ఈ చీర అనమాట. మా మగ్గాల మీద శారీసేనండి ఇవన్నీ. అయితే ఇంకో విషయం ఏంటంటే, మా మగ్గాల మీద శారీస్ నేను ఆన్లైన్లో అమ్మే బిజినెస్ పెట్టాలని అనుకుంటున్నానండి. అవి ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. త్వరలోనే స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. అయితే మా అయ్యగారి కాడికి వెళ్ళి వచ్చానని చెప్పే వీడియో పెట్టా కదా, మళ్ళీ వెళ్ళి రావాలండి. వెళ్ళి మళ్ళీ రండి, నేను అప్పుడు ముహూర్తం అదంతా చెప్తానని చెప్పారు. అప్పుడు వెళ్ళానని చెప్పా కదా, అప్పుడు చెప్పారనమాట. ఇంకా మళ్ళీ వెళ్ళి రావాలండి. ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత అది స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేస్తారనే అనుకుంటున్నాను. ఆ వ్యాపారం పెట్టాలని అనుకుంటున్నానని చెప్పా కదా, దానికి కూడా సపోర్ట్ చేస్తారనే అనుకుంటున్నాను. Thank you అండి, thank you so much. ఇదిగోండి నా చీరలన్నీ ఇవేనండి, అన్నీ ఇలాగే ఉంటాయి. ఎందుకంటే నాకు ఆ వర్క్ వర్కులు అవన్నీ అసలు అవి పడితే అవి కట్టబుద్ధి కాదండి నాకైతే. ఇక ఇవనుకోండి చక్కగా మెత్తగా హాయిగా ఉంటాయండి. ఎంత దూరమైనా హాయిగా ఉంచుకోవచ్చు ఒంటి మీద. ఎండాకాలం వీటి విలువ తెలిసిద్ది అనమాట. ఎండాకాలం అంతా చికాకు చికాకుగా ఉంటుంది కదండి. ఇక ఆ చికాకు అనేది ఉండదు అసలు, హాయిగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది. ప్యూర్ పట్టు అంటేనే అది అంత వెయిట్లెస్గా ఉంటుంది అనమాట, అదే గుర్తు. ఇంకా నేను రెడీ అయ్యాను. అంతలోకి మా పాప టిఫిన్ పోసింది. ఇంక నేను మా వారు టిఫిన్ చేసేసాము. టమాటా పచ్చడి పట్టానండి. ఈ పచ్చడి అయితే అసలు బాలింతలు కూడా తినొచ్చండి. ఈ పచ్చడి అంత పత్యంగా తినొచ్చు అనమాట. అసలు జలుబు చేయటం కానీ తుమ్ములు రావటం కానీ అసలు ఉండదన్నమాట. ఇది ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చడి. అసలు ఈ పచ్చడి లేకపోతే నాకు చేయి ఇరగొట్టినట్టే ఉంటుందండి. లేచిన వాళ్ళు ఉంటుంది, లేవలేని వాళ్ళు ఉంటుంది కదా. అలాంటప్పుడు ఎక్కువ చేసినా చేయలేకపోయినా ఒక పచ్చడి వేసుకొని చక్కగా మజ్జిగన్నం తింటే హాయిగా ఉంటుంది కదా కడుపులో. అందుకని నేను ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయిపోగానే మళ్ళీ పట్టేసుకుంటూ ఉంటాను అనమాట. కేజీ మైనం పట్టానండి. ఇంకా నాన్నకి ఒక అరకిలో పైనే తీసుకెళ్ళాను. మళ్ళీ అవసరమైతే మనం పట్టుకోవచ్చు కదా. అంటే ఇప్పుడు నాన్నకి అన్నీ పచ్చి కూరలే కదండి. ఇక అందుకని ఇది ఉందనుకోండి అట్టులోకో మళ్ళీ దోశలోకి ఇడ్లీలోకి అన్నిటిలోకి పనికి వచ్చింది అనమాట. ఇక అందుకని ఇక కొద్దిగా అంటే కొద్దిగా ఉంచాను. కత్తి మీద నాన్నకు పెట్టేసి మొత్తం పెట్టి తీసుకెళ్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి బయలుదేరాను, మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరాను. వాయిస్ బాగాలేదండి, ఏమనుకోవద్దు. వాగుడికాయలాగా వాగటం కూడా రాదండి నాకు, ఉండదుండట్టు చెప్తా పోతా ఉంటానన్నమాట. వాగుడికాయలాగా అసలు అది రాదు, ముందు మనం ఎంత ట్రై చేసినా కూడా రాదు. ఇంక ఇదిగోండి బయలుదేరిపోయి ఇంక ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. నాన్న అదిగోండి, నాన్న కంటి ఆపరేషన్ చేయించుకొని ఉన్నాడు. అంటే కుడి కన్ను చేశారనమాట. రెండు కళ్ళు చుక్కలాలు వచ్చినాయండి. అయితే ఇంకా ఫస్ట్ కుడి కన్ను చేయించుకున్నాడు. ఇక ఆ తర్వాత 6 నెలలు ఆగిన తర్వాత ఇక ఎడం కన్ను చేద్దామని చెప్పి అన్నారంట. ఇక నేను కూడా చెప్పాను, అట్లా వెంటనే వెంటనే చేయించుకోకూడదు నాన్న, మనం వెంట వెంటనే చేయించుకున్నాం అనుకోండి ఇంకా ఆ కుడి కన్ను చేయించుకున్నాం కదా దాని మీద ప్రెషర్ ఎక్కువ పడిద్ది అనమాట. 2 నెలలకే చేస్తామన్నారంట. నేనైతే వద్దని చెప్పేశాను. అటా వెంటనే చేయించుకుంటే కుడి కన్ను మీద ప్రెషర్ పడి ఆ కన్ను దెబ్బతినిద్ది, నువ్వు చేయించుకొని కూడా ఉపయోగం ఉండదు, అలా చేయించుకోబాకు, 6 నెలలు దాటిన తర్వాతే చేయించుకో, చాలా అంటే చాలా మంచిది అని చెప్పి చెప్పాను. ఇంక ఇదిగోండి అందరూ హాయ్ చెప్తున్నారు. ఇంకా నాన్న కోసం అమ్మ పొట్లకాయ కర్రీ చేస్తుందన్నమాట. అంటే అన్నీ పచ్చి కూరలే కదండి, దొండకాయ అంటే, కాకరకాయ అంటే, లేదంటే పొట్లకాయ అంటే, బీరకాయ అంటే ఇంకా అవేగా తినేది. ఇక పప్పు అవి చాలా దూరంగానే ఉండాలండి, ఎందుకంటే కంట్లో అద్దం వేసి కుట్లేస్తారు కదా, అందువలన కొంచెం పప్పు అవాయిడ్ చేయాలి. ఒక 40 రోజులన్నా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా అందుకని ఇంకా ఏం తినొద్దని చెప్పాను. చింపట్టే వస్తువులు మాత్రం అస్సలు తినద్దు, జాగ్రత్తగా ఉండు అని చెప్పాను.
ఇక అమ్మ కూర రెడీ చేస్తుంది అనమాట నాన్న కోసం. అబ్బాయి ఇక మా కోసం మా తమ్ముడు అక్కడ వంట చేపిస్తున్నాడు. అమ్మకి మాకు మా అందరి కోసం అబ్బాయి వంట చేపిస్తున్నాడు అక్కడ అబ్బాయి వాళ్ళ ఇంట్లో, మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో. ఇక నాన్న కోసం ఇక కర్రీ చేస్తుంది. ఇంక మా వారు చూడండి ఇంకెట్లా పడుకున్నారు శ్రీనివాసుడిలాగా. సొంత మేనమామే కదండి, ఇంకా అంత స్వతంత్రం అనమాట. సొంత అక్క అనమాట మా అత్తయ్య, మా నాన్నకి సొంత అక్క అనమాట. అందుకే అంత స్వతంత్రం అనమాట. ఇంక ఇదిగోండి అమ్మ ఎప్పుడు ఇలా మజ్జిగ చిన్న బిందె అనమాట, ఎప్పుడు అలా గుడ్డ చుట్టు పెట్టిద్దండి. ఎండాకాలం అన్నాళ్ళు చల్లగా ఉంటాయండి. మీలో ఎంతమంది తెలుసండి ఇలా? మనం ఏమి నేర్చుకున్నా కానీ అమ్మ వాళ్ళ నుంచే నేర్చుకుంటూ ఉంటాం కదా. నేనైతే మా అమ్మ ఏది చేసినా మా అమ్మ చేసిన నేనేం చేస్తున్నాను కానీ ఇప్పుడు మా అమ్మ నేర్పిందేనండి. ఇంకా నాన్న కాసిన మజ్జిగ ఇవ్వనని అంటే కల్పించిందనమాట. హాయ్ చెప్తుంది మీకు. ఇక కాసేపు ఉన్నామండి, కాసేపు ఒక గంట 2 గంటల దాకా అక్కడే ఉన్నాము. ఇక ఉన్న తర్వాత ఇక అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. కాసేపు అయ్యాని ఇయ్యని ఉంటాయి కదా మాటలు. ఇంక ఇదిగోండి అంతలోకి ఇక కూర అయిపోయింది. మా అమ్మ కర్రీస్ చాలా బాగా చేసిద్దండి, నాకు భలే నచ్చుతాయి అన్నమాట. అసలు చికెన్ కర్రీ వండితే బ్రహ్మాండంగా ఉంటుంది, సట్టి మొత్తం నాకేయచ్చు, అంత కమ్మగా వండిద్ది మా అమ్మ. అసలు ఎంత బాగుంటాయోనండి అసలు. ఇంకా పొట్లకాయ కర్రీ చిన్న కొంచెం అంత కారం లైట్గానే చల్లిందిలేండి, ఎందుకంటే పెద్ద వయసు కదండి, కొంచెం కారం కూడా తక్కువే తినాలి, లేకపోతే కడుపు అంతా అది ఏమంటారు కడుపులో అదో రకంగా మంటలాగా వచ్చిద్ది అనమాట. ఇంకా అందుకని కారం కూడా లైట్గానే వేసింది. అయితే చిన్నులపాయ కారం వేస్తే ఇంకా బాగుంటుంది. ఇంక ఇదిగోండి తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక వచ్చేటప్పటికి మా పెద్ద మేనల్లుడు దమ్ బిర్యానీ, నాటుకోడి దమ్ బిర్యానీ చేస్తున్నాడు అనమాట. అన్ని ప్రాసెస్ సగం అయిపోయింది, ఇక సగంలో ఉందన్నమాట. ఇదిగోండి మా మేనల్లుడు, వీడికి హైదరాబాద్లో జాబ్ అండి. హాయ్ చెప్తున్నాడు. హైదరాబాద్లో జాబ్ అనమాట. ఇక శనివారం రోజు ముందు రోజు వచ్చాడనమాట. ఇక మేము వెళ్ళేటప్పటికి ఉండాడు. ఇక అత్త వస్తుంది కదా, ఇంకా దమ్ బిర్యానీ చేద్దాం నాన్న అని చెప్పి చెప్పాడంటే ఇక చేస్తున్నాడు. మా ఇంట్లో కానీ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కానీ ఇలా వంటలు చేస్తూ ఉండే ఉంటారండి, అలవాటే ఉంటుంది ప్రతి ఒక్కరికి. మగవాళ్ళు చక్కగా వండుతారు, చక్కగా చేసి పెడతారు. అలాగే మా మేనల్లుడికి కూడా వచ్చిందండి. నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటా కదా, నాకు ఏడుగురు తాతలు అని చెప్తా ఉంటా కదా, ఆ తాతలందరూ కూడా వంట చేస్తారండి. అదే వారసత్వం ఏదైనా ఇంటి ఏదేమంటారు, వారసత్వం ఉంటేనే వచ్చిద్దని అంటారు కదా, అలాగే మా తాతలందరూ కూడా వంటలు బాగా చేస్తారు. ఇక అదే వచ్చింది. అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో లేదు అట్లా వంటలు చేయటం అవన్నీ, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో లేదు. అయితే మా వారికి అబ్బింది. ఎందుకంటే మా నాన్న మేనమామే కదా, అట్లా అటు నుంచి కొద్దిగా సోకిందనే అనుకుంటానండి నేనైతే మా వారికి. మా వారు కూడా వంటలు భలే చేస్తారు, చాలా బాగా చేస్తారు. నాకన్నా బాగా కూడా బాగా చేస్తారు మా వారు. ఆయనకి ఏదన్నా ఒకరు తగ్గిందనుకోండి, ఇది ఇంకొంచెం వేయాలి అని అంటాడు, లేకపోతే ఇంకా ఆ కారం ఒకరు వేయాలంటాడు, లేకపోతే ఏది తగ్గితే అది, కారం కానీ ఉప్పు కానీ అలా. ఇంక ఇదిగోండి, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి, సారీ అబ్బాయి వాళ్ళ ఇంట్లో భోంచేసి ఇక సాయంత్రం 3:30 దాకా అట్లా ఉన్నామండి. ఇక బాగా మబ్బులు చేసింది, ఇంకా వర్షం పడేలాగా ఉందని అని చెప్పి ఇక వెంటనే బయలుదేరి వచ్చాము. అయితే ఇక్కడ అమ్మవారి కాళీమాత దేవాలయం ఉందండి, నరసరావుపేట ఇసప్పాలెం దగ్గర కాళీమాత దేవాలయం ఉంది. అక్కడే కూరగాయల మార్కెట్. మా వారు ఎప్పుడు చెప్తా ఉంటా కదా, మా వారు నరసరావుపేటలో తీసుకొస్తారని, ఇక్కడేనండి కూరగాయలు ఎప్పుడు తీసుకునేది కూడా ఇక్కడేను. అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా ఎటు పోయే పని లేకుండా మార్కెట్లో ఉన్నట్టే అన్నీ ఉంటాయి. ఇక ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాము. ఇక అలాగే కూరగాయలన్నీ నిండుకున్నాయి కదా, తీసుకుందామని చెప్పి ఇక కూరగాయలు తీసుకొని బయలుదేరామండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. subscribe చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకొని సపోర్ట్ చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియోస్ ఎలా ఉంటున్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి ప్లీజ్ అండి, ఓకేనా? ఇంక ఇదిగోండి అన్ని టమాటాలు ఒక కేజీ వచ్చేసి 25 రూపాయలు చెప్పారండి. ఇక అందుకని ఇక కేజీన్నర దాకా తీసుకున్నాను టమాటాలు ఒకటే, మళ్ళీ పట్టుకుందాం కదా పచ్చడి అని చెప్పి తీసుకున్నాను. పెట్టాలండి, చూద్దాం ఎలా ఉంటుందో. వంకాయలు, సారీ టమాటాలు, బెండకాయలు, అలాగే క్యారెట్, బీట్రూట్ జ్యూస్ తాగుతూ ఉంటానని చెప్తా ఉంటా కదా నేను అప్పుడప్పుడు, ఇంకా అవన్నీ తీసుకున్నాను. అలాగే దోసకాయలు తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కాకరకాయలు తీసుకున్నాను, కొత్తిమీర కరివేపాకు తీసుకున్నానండి. అవన్నీ తీసుకొని ఇక బయలుదేరామండి.